ప్రియుడు ప్రియురాలు అంటారు. పార్కులలో సమయం అంతా వ్యర్థం చేసుకుని ఇటు తల్లిదండ్రులకి ఇటు దేవునికి దుఃఖపరుస్తూ సమయాన్ని వేస్ట్ చేసుకుంటూ ఉంటారండి. కానీ తెలుసా మీకు నిజమైన ప్రేమ అది యేసయ్య ప్రేమే. ఆ ప్రేమ నిజమైన ప్రేమ మాటలతో కాదండి, ఆయన ప్రాణం పెట్టి నిన్ను నన్ను ప్రేమించాడు. అందుకే ఆయన ప్రేమ మరణమంతా బలవంతమైనది. ఆయన మరణించి ప్రాణం పెట్టి నిన్ను నన్ను ప్రేమించి కొనుక్కున్నాడండి. ఆయన ప్రేమ ఎట్లాంటి తెలుసా? అది మొదటి కొరింథీ రాసిన పత్రిక పదమూడో అధ్యాయంలో ఆయన ప్రేమలో డంబము లేదు, అది అమర్యాదగా ప్రవర్తింపదండి. ఆయన ప్రేమలో ఎక్కడా కూడా కపటం కనపడదు. విశ్వాసము, ప్రేమ, నిరీక్షణలో మొదటిది ఏదంటే ప్రేమే శ్రేష్టమైందని పౌలు చెప్తాడు. ఈ లోకంలో నువ్వు దేన్ని ప్రేమిస్తున్నావు? మనుషులు నీ దగ్గర వస్తువులను బట్టి నిన్ను ప్రేమిస్తారు, నీ దగ్గర డబ్బు ఉంటే నిన్ను ప్రేమిస్తారు. అంతేకాదు, నీ జుట్టు ఎక్కువగా ఉందని, నువ్వు అందంగా ఉన్నవని నిన్ను ప్రేమిస్తారండి. అది ఆకర్షించే ప్రేమ, నిన్ను వాడుకునే వదిలేసే ప్రేమ అండి. కానీ నా యేసయ్య ప్రేమ మరణమంత బలవంతమైనది. ఆయన అంటున్న మాట ఏంటంటే, ఇదిగో నేను శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాను అని యిర్మీయా గ్రంథం ముప్పై మూడో అధ్యాయంలో మనం చదువుకుంటూ వస్తున్నాం. ఆయన ప్రేమ శాశ్వతమైన ప్రేమ అండి. విడవక నీ యెడల నా కృప చూపిస్తున్నాను అని వాక్యంలో రాయబడింది. నువ్వెంత నీచంగా ఉన్నా, ఎంత దిగజారిపోయినా, ఎంత శ్రమలో ఉన్నా నిన్ను నిన్నుగా ప్రేమించేది యేసయ్య ప్రేమ. ఆ ప్రేమలో కపటము లేదు, డంబము లేదు, అది అమర్యాదగా ప్రవర్తింపదు. అన్నిటినీ కప్పుకొని అన్నిటినీ సహించేది నిజమైన ప్రేమ యేసు ప్రేమ. చెప్పగలవా నీవు? వాలంటైన్స్ డే, ఆ డే ఈ డే అని చెప్పుకుంటూ తల్లిదండ్రుల్ని దుఃఖపరుస్తూ సమయం వేస్ట్ చేస్తూ ఉన్నారండి. బైబిల్ మనం చూస్తాం, యాకోబు ఆదికాండం ఇరవై ఆదికాండం ఇరవై తొమ్మిదో అధ్యాయంలో రాహేలు కొరకు ట్వంటీ వన్ ఇయర్స్ వేస్ట్ చేశాడు. అక్కడ రాయబడిన మాట అంటే, రాహేలు అందగత్తె రూపవతి అని తెలిసి ఇరవై ఒక్క సంవత్సరాలు తన ఆ జీవితాన్ని వేస్ట్ చేసుకున్నాడండి. దాని తర్వాతకి దేవుడు ఎన్నిసార్లు అనుకుని ఉంటాడు, యాకోబు ఇకనైనా నా దగ్గరికి వస్తాడా, ఇకనైనా నన్ను ప్రేమిస్తాడు అనుకుని చాలాసార్లు అనుకునే ఉంటాడు. కానీ ఇరవై ఒక్క సంవత్సరాలు వేస్ట్ చేశాడు. అక్కడ రాయబడిన మాట, అది కొద్ది దినములుగా ఉందట యాకోబుకి రాహేలుని ప్రేమించిన ప్రేమిస్తున్నప్పుడు. చూడండి, కొంతమందికి ప్రేమిస్తున్నప్పుడు అది పార్కా, అది ఏం చేస్తున్నామని ఒక భక్తి భయం ఉండదండి. సమయం అంతా వేస్ట్ చేసుకుంటాం.
డబ్బు వేస్ట్ చేసుకుంటున్నావు, టైం వేస్ట్ చేస్తున్నావు, కానీ ఇది నిజమైన ప్రేమ కాదండి. ఏమంటే రా యాకోబు రాహేలు చేసుకుని ఏమైనా ఆనందపడ్డా? ఈ మాత్రము ఆనందపడలేదు. ఆయన తన జీవితంలో ఎక్కడా కూడా సుఖంగా ఉన్నట్లేదండి. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దగ్గర సమాధి దగ్గర రాహేలు సమాధి ఉన్నట్టు బైబిల్లో లేదు. అంతేకాదు, మార్గ మధ్యంలోనే ఆమె కుమారుని కంటూ చనిపోయింది. రాహేలుతో ఎక్కడ కూడా ఆయన సుఖంగా అనిపించినట్లేదండి. దేవుని కంటే నువ్వు ఏది ఎక్కువ ప్రేమిస్తావు?